నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు తీసుకుంది. ఓవరాల్గా దేశవ్యాప్తంగా కూడా కొంత సీరియస్గా తీసుకుంది. ప్రధానంగా మోడీని గద్దె దింపే లక్ష్యంగా కొంత కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డికి స్వేచ్ఛ ఇచ్చి అభ్యర్థుల ఎంపిక విషయంలో పదిహేడు పార్లమెంట్ల స్థానాలకు గాను పద్నాలుగు గెలిచేలా కూడా ఇప్పటికే వ్యూహాలు రచిస్తున్నారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీని కుదేలు చేస్తూ వాళ్ళందరినీ కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో తీసుకోవటమైనా, లేదంటే కనుక ఆరు గ్యారెంటీల అమలు, మరోవైపు రేవంత్ రెడ్డి పాలనకు సంబంధించినటువంటి ఏదైతే వ్యవహారం రెఫరెండంగా తీసుకోమంటూ కూడా రేవంత్ రెడ్డి స్వయంగా ప్రజలకు పిలుపునిస్తున్నటువంటి సందర్భంగా ఇవాళ పదిహేడు పార్లమెంట్లకు గాను పద్నాలుగు పార్లమెంట్లకు ఎంపీ అభ్యర్థుల్ని కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసినటువంటి పరిస్థితి. అయితే రిమైనింగ్ మూడు స్థానాలపైన కూడా కొంత ఉత్కంఠ కొనసాగుతోంది. తెలంగాణలో ఆ మూడు స్థానాల్లో ఎవరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎవరిని బరిలో దింపే అవకాశం ఉందనే చర్చ ఆసక్తికరంగా మారింది. పెద్ద ఎత్తున ఇవాళ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ పైనే అందరి దృష్టి ఉంది. అది రేపు జరగబోతా ఉంది. సో ఇప్పుడు రేపు జరగబోయే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర ఎన్నికల కమిటీ భేటీలోనే ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి ఆ ముగ్గురు ఎంపీ అభ్యర్థులు అంశాలకు కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఖరారు చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. ఇప్పటికే ఖమ్మం జిల్లా కొంత హాట్ సీట్గా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు తమకే ఇవ్వాలంటే కూడా ఖమ్మం సీటు పైన డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ప్రధానంగా పోటీదారులుగా కనిపిస్తున్నారు. మరోవైపు ఖమ్మం పార్లమెంట్ సీటు పైన అనేక ఈక్వేషన్లు తెర మీదకి వస్తున్నాయి. ఆ ఈక్వేషన్స్ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా అసలు మూడు సీట్లు దాని వ్యవహారం ఏంటి అని మాట్లాడిన తర్వాత ఖమ్మం మీద ఎక్స్క్లూజివ్గా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం తెలంగాణలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి మూడు టికెట్ల కేటాయింపు పైన కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి రాబోతుంది రేపు. అది శనివారం ముహూర్తం పెట్టారు. ఖచ్చితంగా కూడా శనివారం కానీ ఆదివారం కానీ ఖచ్చితంగా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఢిల్లీలో జరగబోతున్నటువంటి పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీలో అభ్యర్థులను ఖరారు చేయబోతుంది. మరోవైపు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి కూడా దీనికోసం ఢిల్లీ వెళ్లారు. అయితే పార్టీ అగ్రనేతను కలిసి ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పరిస్థితులు, అభ్యర్థుల ఎంపిక పైన కూడా చేసినటువంటి కసరత్తును కూడా వివరించారు. సో ఇక సిఈసి సమావేశంలో కూడా ఆయన హాజరయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఏఐసీసీ చీఫ్ ఖర్గే, అట్లాగే రాహుల్ గాంధీతో కూడా రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నట్లు కూడా తెలుస్తోంది. మరి భువనగిరి పార్టీ నిర్వహించే బహిరంగ సభకు కూడా రావాలని అగ్రనేతలుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి రాష్ట్రంలో పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పద్నాలుగు మంది అభ్యర్థుల పేర్లను ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించినటువంటి సందర్భంగా ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సీట్లు మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. సో ఇది ఎవరికి దక్కుతాయనేది కొంత హాట్ టాపిక్గా తెలంగాణ రాష్ట్రంలో మారింది. మరోవైపు ఖమ్మం టికెట్ ఇవ్వాలంటూ చాలామంది పోటీదారులు తెర మీదకి వస్తున్నారు. మరోవైపు కరీంనగర్లో అదే పరిస్థితి కనిపిస్తుంది. కరీంనగర్తో కంపేర్ చేసుకుంటే ఖమ్మం కొంత హాట్ సీట్గా మారుతుంది. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు కోసం, మరోవైపు తుమ్మల నాగేశ్వరరావు తన కుమారుడు కోసం, భట్టి విక్రమార్క తమ భార్య నందిని కోసం, మరోవైపు వీరందరితో పాటుగా వ్యాపారవేత్తలు కూడా కొంతమంది తమ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు పేరు ప్రముఖంగా నిన్నటి నుంచి తెర మీదకి వస్తుంది. దానికి మరోవైపు కమ్మ సామాజిక వర్గం తెర మీదకి వస్తుంది. పోట్ల రాయల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా కొంత ఇవాళ ఈక్వేషన్ తెర మీదకి తీసుకొస్తున్నారు. మరోవైపు బీసీ ఈక్వేషన్ తెర మీదకి వస్తుంది. ఇట్లా అనేక ఈక్వేషన్లు తెర మీదకి వస్తున్నాయి ఖమ్మం విషయంలో. సో ఇక కరీంనగర్ విషయం తీసుకుంటే ఇక్కడ ఎంపీ టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి అట్లాగే వెలిచాల రాజేంద్రరావును తీన్మార్ మల్లన్న మధ్య ప్రధాన పోటీ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ కూడా బీసీ నినాదం తెర మీదకి వస్తుంది. మరి ఇక హైదరాబాద్ ఎంపీ స్థానంలో అలీ మస్కటి పేరు ప్రకటించేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీని వెనుక కొంత కథ నడిచినట్టుగా తెలుస్తుంది. మరోవైపు సుప్రీంకోర్టు అడ్వకేట్, మహిళా అడ్వకేట్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్, ఆమె కూడా ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. మరోవైపు హైదరాబాద్ డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమీర్ ఉల్లా వలీ పేరు కూడా ప్రధానంగా ఇవాళ హైదరాబాద్ సీటు మీద వినిపిస్తుంది. అయితే ఇక్కడ హైదరాబాద్ సీటు మీద ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఎంఐఎం హైదరాబాద్ పొత్తు దిశగా ఇవాళ చర్చలు జరిగి కొంత దానికి ఏమన్నా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ పోటీ చేస్తుందా చేయదా హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ? ఒకవేళ పోటీ చేసినా డమ్మీని నించోబెట్టి ఓవైసీని గెలిపించే ప్రయత్నం చేస్తుందా, లేదంటే ఓవైసీ పైన చాలా సీరియస్గా కొట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ ఇప్పటికే చాలా అత్యంత సీరియస్గా తీసుకొని ఓవైసీని ఓడగొట్టాలనే ప్రయత్నం చేస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే సీరియస్గా తీసుకుంటే ట్రయాంగిల్ ఫైట్ని అక్కడ క్రియేట్ చేస్తుందా, లేదంటే కనుక కేవలం బీజేపీ వర్సెస్ ఓవైసీ అట్లాగే అండ్ కాంగ్రెస్ మధ్య ఈ ఫైట్ ఉండే అవకాశం ఉందా అనేది కొంత క్లారిటీ రేపు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే నాంపల్లికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాంపల్లి ఫిరోజ్ అలీ ఫిరోజ్ ఖాన్ అయితే మాత్రం స్పష్టంగా చెప్తున్నాడు, ఎంఐఎంని గెలిపించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఆయనకు అదే కనిపిస్తుంది అనేది మాత్రం ఆయన చెప్తున్నటువంటి మాట. ఇట్లాంటి సందర్భాల్లో కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్ మూడు స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళారు, కానీ ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చినట్టు తెలుస్తుంది. మరొకసారి ఆయన ఢిల్లీకి వెళ్ళేటట్టుగానే కొంత సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఢిల్లీకి వెళ్లకుంటే స్పష్టంగా చర్చలు కనుక జరగకపోతే ఖచ్చితంగా క్యాండిడేట్స్ ప్రకటన అయితే ఉండే అవకాశం లేదు. మరోవైపు ఆయన స్పష్టంగా ఇప్పటికే రేవంత్ రెడ్డి స్వేచ్ఛ ఇచ్చినటువంటి క్రమంలో ఎవరికైతే రేవంత్ రెడ్డి సిఫార్సు చేస్తాడో వాళ్ళకే టికెట్లు వచ్చే అవకాశం ఉంది. కొంత అధిష్టానం కూడా దిశగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సిఏసీలో చర్చలు జరిపిన తర్వాత రేవంత్ రెడ్డి వ్యూహాల ప్రకారం ఎవరికి ఇస్తే ఖచ్చితంగా గెలుపు సాధ్యమవుతుంది, ఫ్లాష్ సర్వేల ఈక్వేషన్స్, సామాజిక సమీకరణాల ఈక్వేషన్స్, ఇట్లా అనేక అంశాలు బేరీజు వేసుకొని కొంత ప్రకటించే అవకాశాలు తొందరలోనే ఉన్నాయి. మొత్తం మీద ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. For more videos please watch hashtag U.